మదనపల్లిలో peddireddy ramachandra reddy ప్రజల భూముల్ని స్థలాల్ని ఆక్రమించుకుని ఇబ్బందులు పెట్టారని సామాన్యులు తండోపతండాలుగా వచ్చి కంటతడి పెట్టారు. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరుగుతుందా కూటమి ప్రభుత్వంలో? పెద్దిరెడ్డి రామచంద్ర లాంటి వాళ్ళకి శిక్ష పడుతుందంటారా, లేదంటే నాయకులు నాయకులు ఒకటే అంటారా?
ఆల్రెడీ లోకేష్ గారు రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి. వాళ్ళు ఒక సామాన్య కార్యకర్తలు సైకిల్ యాత్రగా రాజమండ్రి రావాలని అనుకున్నప్పుడు ఆ పెద్దిరెడ్డి వర్గం సైకిళ్ళు లాక్కుని వాళ్ళ బట్టలు లాక్కుని వాళ్ళు చేసిన అరాచకం ఇంకా మర్చిపోలేం మేము. ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఆ రెడ్ బుక్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు లోకేష్ గారు. దాని గురించి అసలు మనం చింతించాల్సిన అవసరమే లేదు.
మీరు రెడ్ బుక్లో రెడీగా ఉన్నారంటున్నారు, మరి మన డిప్యూటీ సీఎం ఏమో పగా ప్రతీకారాలు కట్టుకుని
పగలు కాదండి, పగలు కాదు. ఇప్పుడు నేను రోడ్డు మీద వెళ్తున్నానండి, నా షర్టు ప్యాంటు లాక్కోవడానికి అసలు హక్కు ఎవరిచ్చారు వాళ్ళకి? నా అభిమానం నాది, నేను ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా. వాళ్ళు చేసింది ఏంటి ఆ రోజున 7గురు 5గురు సుమారు వాళ్ళు సైకిల్ తొక్కి తొక్కి పక్కన పెట్టి వాళ్ళు టీ తాగడానికి వెళ్ళిన వాళ్ళని ఎవరే నా కొడకలారా ఇటు రండి అని చెప్పి వాళ్ళ నానా బూతులు మాట్లాడి వాళ్ళు చేసిన అరాచకం అంతా ఇంత కాదు. మీరు ఇవాళకి యూట్యూబ్లో చూస్తే సామాన్య కార్యకర్త నేను ఎంత బాధపడ్డానో ఇవాళకి నా మనసులో అంత బాధ ఉంది. అది తోట చంద్రయ్య గారిని చంపినప్పుడు ఎంత బాధపడ్డాం మేము, ఆ రోజున ఆ ఘటన జరిగినప్పుడు మేము అంత బాధపడ్డాం.
నాయకులు నాయకులు ఒకటే అనేది గత ప్రభుత్వాల్లో జరిగేదండి. ప్రస్తుత గవర్నమెంటు ఎలక్షన్ ముందర ఒక హామీ ఇచ్చింది, రెడ్ బుక్ అనేది ఒకటి పెడుతున్నానని లోకేష్. ఎందుకంటే జనాల్లో అశాంతిగా అభద్రతా భావంతో ఉన్న వాళ్ళకి ఒక కార్పెట్, రెడ్ కార్పెట్ వేసినట్టుగా రెడ్ బుక్ ఉంది, దీంట్లో నేను పేర్లు రాస్తున్నాను ఆయన స్వయంగా అన్ని పబ్లిక్ సమావేశాల్లో చెప్పారు మీటింగ్లో. ఇప్పుడు కూడా ఆ పెద్దిరెడ్డిని కనుక అరెస్ట్ చేయకపోతే ఈ గవర్నమెంట్ కూడా మీరు అన్నట్టే గవర్నమెంట్ ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా లాలూచి పడినట్టు అవుద్ది. కాబట్టి కింద నుంచి పై స్థాయి ఉన్న కార్యకర్తలు కానీ జనాలు కానీ ఎవడైతే అవినీతికి పాల్పడ్డాడో వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు వేస్తేనే ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద ఒక విల్లింగ్, మంచి ఫీలింగ్ వస్తుందని చెప్పి నా అభిప్రాయం.
మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు అసెంబ్లీలో, నేను తప్పు చేస్తే నన్ను కూడా శిక్షించేటువంటి చట్టాలు రావాలని చెప్పి, అలాగే నేను తప్పు చేస్తే నా తలకాయ తీసేటువంటి చట్టం బలంగా రావాలని చెప్పి. ఇక్కడ శిక్ష పడాల్సి వచ్చినప్పుడు ఎంత పెద్దవాడికైనా పడాలి, న్యాయం జరగాల్సి వచ్చినప్పుడు ఎంత చిన్నవాడికైనా న్యాయం జరగాలి. ఇప్పుడు ఈ రోజున మొన్నటిదాకా అధికారం ఉంది కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకోవటం వలన ఎవరూ కూడా ప్రశ్నించలేని తత్వం వచ్చింది. ఈ రోజున ఏ విధంగా అయితే 70,000, 80,000, లక్ష మెజార్టీలు ప్రజలు ఇచ్చారో అదేవిధంగా వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా ఆ విధంగా వస్తున్నాయంటే గత ప్రభుత్వం ఎంత దారుణాలు చేసింది అనేటువంటిది నిజంగా మనం ఊహించుకోవడానికే అర్థం లేకుండా పోయింది. ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీలు కూడా గతంలో చేసినటువంటి వైసీపీ నాయకుల మీద వచ్చినటువంటి ఫిర్యాదులను కనుక తీసుకుని ప్రజలకు న్యాయం చేయగలిగితే, నిజంగా ప్రజలకు న్యాయం జరిగితే ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత, ఆ ప్రభుత్వాన్ని కాదని ఈ ప్రభుత్వానికి ఇచ్చారంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలను సరిచేయాల్సిన బాధ్యత వీళ్ళకే ఉంది. కాబట్టి కంపల్సరీగా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అక్కడ వైసీపీయా, తెలుగుదేశమా, జనసేన, బీజేపీ అని కాదు, ఎంత పెద్దవారినైనా సరే శిక్షించిద్ది. అలాగే న్యాయం విషయంలో ఎంత చిన్నవారికైనా సరే జరుగుద్దని చెప్పి, జరిగే విధంగా ఇలా చర్యలు ఉన్నాయి అని చెప్పి నిజంగా చాలా రాష్ట్రానికి భవిష్యత్తులో మంచి సుపరిణామం అని మాత్రం తెలియజేయచ్చు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా ఒకటే, జగన్ అయినా ఒకటే, చంద్రబాబు నాయుడు గారు అయినా ఒకటే, పవన్ కళ్యాణ్ గారు అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, చట్టం ముందు అందరూ సమానమైనటువంటిది తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈరోజు కూటమికి ఉంది.
తప్పకుండా న్యాయం జరుగుతుందండి, శిక్ష పడుతుంది.
ఎప్పుడు కూడా సొంత పార్టీ నాయకులు తప్పు చేసినా కూడా ఖండించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. వాళ్ళు తప్పు చేయనివ్వరు, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టరు. రేపొద్దున్న అలాంటి సమస్యలు ఎదుర్కొన్న భూ సమస్యలు కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఎలా న్యాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దానికి ఉదాహరణే భూరక్షక చట్టం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తెచ్చారు చూసారా, అది ఫస్ట్ ఫైల్ సంతకం పెట్టింది దాని మీద. అలాంటి వాళ్ళని ఎవరైనా కానీ అవినీతి చేసినా, ఎవరైనా పేదల భూములు దోసుకున్నా కూడా అలాంటి వాళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అసలైన యజమానులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, నాయకులు నాయకులు ఒకటే అవ్వడానికి ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు. ఫస్ట్గా జనాలందరూ అది గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బాబాయిని చంపినా శిక్ష ఉండదు. ఒక ఎస్సీ మనిషిని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసినా శిక్ష ఉండదు. కనీసం అలాంటి వాళ్ళని మళ్ళీ కార్లు ఎక్కించుకొని తిరిగే పద్ధతి జగన్మోహన్ రెడ్డిది, వాళ్ళ ప్రభుత్వ వ్యవహార శైలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో తీసుకొని సొంత పార్టీ కార్యకర్త తప్పు చేసినా అతనికి శిక్ష పడాల్సిందే అని చెప్పి మన హోంమంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలానే నారా లోకేష్ గారు కానీ ప్రతిరోజు చెప్తానే ఉన్నారు. ఒకటే అండి, ఏ తప్పు చేసిన హంతకుడికి కులాలు, పార్టీలు, మతాలు అనేవి లేవు. హంతకుడిని హంతకుళ్ళానే భావించి ఖచ్చితంగా శిక్షిస్తారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన విధంగా ఈ పరిపాలన ఉండదని అందరికీ తెలుసు. కానీ కొంతమంది బావిలో ఉన్న కప్పల్లాగా బ్రతికే వాళ్ళకి ఈ విషయం తెలియకపోవచ్చు. వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం మేము చేస్తాము. ఖచ్చితంగా అది పెద్దిరెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఇంకా వాళ్ళ తాత రాజారెడ్డి అయినా ఖచ్చితంగా శిక్షార్హులే.
పడుతుందండి. అది ఏంటంటే కాకపోతే టైం పడుతుంది. ఆయన స్లోగా అన్నీ నిర్ధారణ చేసుకున్నాక దాన్ని కూలంకుషంగా తెలుసుకుని చేయాలనుకుంటున్నాడు. రెండోది ఏంటంటే పెద్దిరెడ్డిది ప్రతి వాడిని హింస పెట్టాడు. చిన్న లేబర్ కానించి, చిన్న బక్కాని కానించి, బొడిగాడి కానించి, ఎవడో ఎస్ఐ, ఐఏఎస్, ఎస్పీనో ఉన్నాడు. ఆయన ఆస్తి కూడా తీసేసుకున్నాడు. ఆయన కూడా చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు. ఈ జనమే కాదు, ఇంకా ఆయన కానీ వీళ్ళని చూసి వీళ్ళని చూసి చాలామంది వస్తారు.
అందుకని ఎందుకంటే ఎక్కడికి పోదు, అన్నీ అమలు జరపాలని కూడా అందరు కోరిక. అయితే చంద్రబాబు నాయుడు గారు శాంతి శాంతి అంటున్నారు, కానీ ఆ శాంతి అనేది మరీ ఇది వెనకటి మళ్ళీ గాంధీ గారికి మళ్ళీ ఒక చెంపిస్తే రెండో చెంప అంటే ఇవాళ అది కాలం చెల్లదు. అంటే మరీ మూర్ఖత్వంగా కాకుండా కొంతవరకు ఢీకొంటేనే బాగుంటుంది. అదే కానీ చంద్రబాబు నాయుడు గారే మనీ శాంతి శాంతి అనేది గాంధీ గారి టైప్లో చేస్తున్నారు, అది పద్ధతి కాదు అనిపిస్తుంది నా లెక్కన.